Swathi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో బోనాల పండగ అనమాట. పోచమ్మ బోనాలు. యాక్చువల్గా రేపు ఇంకా ఎల్లమ్మ తల్లి బోనాలు అయితే ఉంటాయి. సో నిన్నైతే సత్యనారాయణ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈరోజు బోనాల పండగ సెలబ్రేషన్స్ అయితే డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. ఫ్యామిలీ వ్లాగ్ అనమాట, చూడండి. సో అట్లా పొద్దు పొద్దున ఊర్లో అయితే సన్ రైజ్ అయితే అద్భుతంగా ఉండే. అండ్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి చాలా దగ్గరలో చెరువు అయితే ఉంటుంది అనమాట. ఆ చెరువుకైతే చాలా పెద్ద స్టోరీ ఉంటుంది అనమాట. సో ఊరికి రావాలన్నా కూడా ఈ చెరువుకి చాలా భయపడతారు జనాలు. సో ఎందుకు ఏంటిది అనేది అయితే ఫర్దర్గా ఫుల్ వీడియో చూస్తే మీకైతే అర్థమైపోతుంది. సో మరి ఈరోజు మన వ్లాగ్ ముచ్చట్లకైతే వెళ్ళిపోదాం. Let's start the show. యాక్చువల్గా ఈ ఊర్లో అయితే చాలా బెస్ట్ మెమరీస్ ఉన్నాయి. ఈ ఊరనే కాదు, మా పెద్దమ్మలు పిన్ని వాళ్ళు అందరూ ఊర్లలో నాకు చాలా బెస్ట్ మెమరీస్ ఉన్నాయి. ఇంకా చిన్నప్పుడు అంతే కదా, పెద్దమ్మలు చిన్నమ్మల వాళ్ళ ఊర్లలో వెళ్ళి 15-15 రోజులు హాలిడేస్కి స్పెండ్ చేయడము. అండ్ పెద్దనాన్న వాళ్ళైనా బాబాయ్ వాళ్ళైనా అందరూ కూడా మన బాప ఎట్లా చూసుకుంటాడో అట్లా చూసుకునే వాళ్ళు అనమాట. సో అప్పట్లో ఆ ప్రేమలు అవన్నీ అట్లా ఉండే. అండ్ ఇప్పట్లో అట్లా చూసుకునే వాళ్ళు ఉన్నా కూడా మనం ఒకరింటికి అయితే పంపించమనుకో, ఇప్పుడైతే చాలా తక్కువ అయిపోయింది. ఎందుకంటే హాలిడేస్ వచ్చినా ఏదో ఒక సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేయాలి అది ఇది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కానీ సో అట్లా ఒకరింటి దగ్గర 15-15 రోజులు ఉంచడానికైతే ఇప్పుడు తక్కువ ఆలోచిస్తున్నారు. సో అట్లా మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి బోనాల కోసం కుండలపైకి కంచులు తేవడానికైతే బయలుదేరినాము. ఇంకా మా పాపకైతే మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టం. కాకపోతే ఇంకా అప్పుడు హడావిడి హడావిడిగా ఉండే తర్వాత తీసుకుందామన్నా కూడా అస్సలు వినట్లేదు అనమాట. ఒక్కటైనా కొని ఒక్కటైనా కొని అని అంటే సరే చూద్దామని చెప్పేసి ఆ అమ్మనైతే అక్కడ ఆపినామన్నమాట. చూద్దామని చూస్తే కొంచెం పుల్ల పుల్లగా స్మెల్ వస్తున్నాయి. సరే ఒకటి టేస్ట్ చేస్తాము, దానికైతే మనీ పే చేస్తాము అని అంటే సరే అని ఇచ్చింది. కాకపోతే అంత నచ్చలేదు. యాక్చువల్గా ఇవన్నీ కూడా ప్యూర్గా పండించినవి ఆర్గానిక్గా. కాకపోతే లైట్గా పుల్ల పుల్లగా అనిపించేసరికి మేమైతే ఇంకా తీసుకోవద్దు అనుకున్నాము. ఇంకా మా పాప అయితే వినదు కాబట్టి ఒక 20 రూపీస్ ఇవ్వమంది ఈ మ్యాంగోకి అయితే. సో అట్లా 20 రూపాయలు ఇచ్చి ఇంత పెద్ద మ్యాంగో అయితే తీసుకున్నాం. మన దగ్గర అయితే హైదరాబాద్లో అయినా ఇంకా సిటీలో ఎక్కడైనా కూడా ఇట్లాంటి ఇంత పెద్ద మ్యాంగోకి దగ్గర దగ్గర 50 రూపీస్ పక్కా వసూలు చేస్తారు. సో ఆమె యాక్చువల్గా వద్దని చెప్పింది, కాకపోతే మేమే బతిమలాడి మరీ 20 రూపీస్ ఇచ్చినాం అనమాట. సో అట్లా మొత్తానికైతే చెప్పినాను కదా, కంచులు తేవడానికైతే బయలుదేరుతున్నాం బోనాలకి. సో మామూలు అడ్వెంచర్స్ అయితే జరగలేవన్నమాట, స్కిప్ చేయకుండా చూడండి. చెప్పిన ఈ ఊరికి ఈ చెరువు కట్ట చాలా స్పెషల్ అట్రాక్షన్ అనమాట. చిన్నప్పుడు కూడా మేము ఇట్లా చెరువు కట్ట మీద నుంచి వస్తున్నామంటే ఇట్లా బిగుసుకుపోయి చెరువు కట్ట దిగేదాకా కూడా భయపడుకుంటూ వస్తుండే. స్టిల్ కూడా మాకు అంతే భయం అనమాట దాని మీద నుంచి వెళ్ళాలంటే. ఎందుకంటే ఒకవైపు అంతా చెరువు ఉంటుంది, ఇంకొక వైపు అంతా కూడా లోయలాగా ఉండి దాంట్లో అన్ని పొలాలు ఉంటాయి అన్నమాట. సో కారు ఏమాత్రం అటు ఇటు స్కిడ్ అయినా కూడా పోయి కింద పడిపోతాం అట్లుంటుంది. చాలా చాలా పెద్ద ఎక్స్పీరియన్స్ అయితే అయిందనమాట. మన కారే కదా అని ప్రతి చిన్న సందులోకి అయితే ఎప్పుడు కూడా వెళ్ళొద్దు. సో ఇంకా ఈజీగా వెళ్తుంది అని చెప్పేసి వాళ్ళు కూడా అనేసరికి అట్లా తీసుకెళ్తే మొత్తానికైతే కారు ఇరుక్కుపోయిందనమాట. చాలాసేపు అంటే చాలాసేపు ట్రై చేసినాము. అసలు ఎక్స్పర్టే డ్రైవ్ చేసేట అతను కూడా, కాకపోతే అసలు ఇక ఒక్కొక్కసారి అట్లా జరుగుతుంది అంటారు కదా, అట్లా జరిగిందనమాట. మామూలు చుక్కలు కనబడలేదు, ఫుల్ ఎండలు. యాక్చువల్గా సిటీలోనే కాదు, నార్మల్గా విలేజెస్లో చెట్లు ఉంటాయి అట్లా ఇట్లా ఎండలు తక్కువ ఉంటాయి అన్నారు, కానీ చాలా ఎండలు. యాక్చువల్గా మేము బోనాల పైనకి వాడేటువంటి దీపం పెట్టేటి వాటిని కంచుళ్ళు అంటాము. సో మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. అవి కుమ్మరోళ్ళ దగ్గర, అండ్ వాళ్ళు వీళ్ళు కూడా కాదు, మనకు ఇప్పుడు మన కులపొల్లకు వీళ్ళు కుమ్మరులు వీళ్ళు కుమ్మరులు అని ఒక్కొక్క కులానికి ఒక్కొక్క వాళ్ళు ఉంటారు అన్నమాట. సో అట్లా మా ఊళ్ళకైతే వీళ్ళు అన్నమాట. సో వాళ్ళ ఇంటికైతే వచ్చేసరికి మాకైతే ఇట్లా పెద్ద బిస్కెట్ అయింది. చిన్న రోడ్డు, యాక్చువల్గా నేను ఫస్ట్ నుంచే చెప్తూ ఉన్నాను అనమాట వద్దు అని చెప్పేసి. ఆ సందులోకి ఫైనల్గా బిస్కెట్ అయింది.
సో అట్లా ఫ్రెండ్స్ కంచులకు వచ్చినాం. కార్ స్ట్రక్ అయింది. అర్ధగంట తర్వాత రమ్మన్నారు. యాక్చువల్గా గంట సేపు వెయిట్ చేసినాం. అమ్మ అయితే ఫైనల్గా వచ్చేసింది.
వచ్చేసింది. కార్ అయితే వెళ్ళలేదు.
కార్ అయితే వెళ్ళలేదు.
అవి తీసుకుంటే వెళ్తుందేమో. ఈయననేనా ఇప్పుడు మనం మాట్లాడింది? కాదు కదా.
సో అట్లా మొత్తానికైతే కంచుల పని అవుతుంది కానీ కార్ పని ఇంకా కాలేదు. Wait is on truck.
ఇట్లా ఎటన్నా ఊరికి పోయి ఇట్లా కాలు Actual మొత్తం రాడు వస్తాడు
ఎవరది వచ్చేది?
నిజంగా నేనే కంచుల కాడ
రాడు, మా ఆయన వస్తాడు రాడు వస్తాడు రాడు వస్తాడు
ఆ పువ్వులు అయిపోయేలోపు వస్తాడు బావ.
ఓకే.
రాడు వస్తాడు రాడు వస్తాడు రాడు వస్తాడు రాడు వస్తాడు
ఇది పుష్ చేయనా అన్న? ఏమన్నా పుష్ చేయనా?
రాడు. బాబు కూడా అలాగే ఉన్నాడు. దాన్ని లేపాలి.
టైర్ ఈయనే మారవాల్సి వస్తుందేమో మనం నింపేసి.
అట్లా చూసిర్రు కదా, ఆ గుంతలో అయితే పడింది. అంత ఎక్కువ గుంతగా కూడా లేదు, కానీ ఎంతమంది పుష్ చేసినా ఏం చేసినా కూడా అస్సలు కారు బయటికి రావట్లేదు. అక్కడ కొద్దిసేపు అయితే ఫన్ కన్వర్జేషన్స్ చేసినాం. కానీ చాలా ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఏదైనా బాధ కలగక ముందు మనము జాగ్రత్త తీసుకోవాలి. అయిపోయిన తర్వాత బాధపడిన ఇంకొకరిని అన్నా కూడా వేస్ట్ అనమాట. సో ఆ విషయంలో మాకు చాలా ఎక్స్పీరియన్స్, అందుకని చెప్పేసి చాలా కూల్గానే హ్యాండిల్ చేసినాం అనమాట అక్కడ సిచ్యువేషన్ని. ఇంకా ఫన్నీ ఫన్నీగా, కాకపోతే లోపల మస్తు బాధ అవుతుంది. ఎందుకంటే ఒక మనిషికి బాగా లేకపోతే ఎట్లుంటుందో, సో కారు కూడా అంతే కదా, మన హార్ట్ లెక్క అది అట్లా టైర్ తిరుగుతూ ఉంటే కార్కి ఉన్న టైర్కి ఉన్న బ్లాక్నెస్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అండ్ ఫుల్ పొగొస్తుంది. కానీ టైర్ మాత్రం పైకి ఎక్కట్లేదు రోడ్డు పైకి. ఇంకా అట్లా కొద్దిసేపు కూర్చున్నాం. యాక్చువల్గా ఇంకా కంచులు తీసుకొని బ్రేక్ఫాస్ట్ తినేసి చాలా ఎంజాయ్ చేసి వద్దామని చెప్పేసి అట్లా బయలుదేరినాం. సో బయలుదేరేటప్పుడు ఎవరు మొహం చూసినామో ఏంటిదో అని చిన్న కొన్ని అనుకుంటారు కదా, సో అట్లా అనిపించింది అనమాట. కాకపోతే ప్రశాంతంగానే బయలుదేరినాం. మొత్తానికైతే ఇంకా మేము తీసుకోవాల్సిన కంచు మూతల పని అయితే అవుతుంది. సో అట్లా మొత్తం 8 బోనాలు ఏమో ఉన్నాయన్నమాట. సో వాటన్నింటికి కూడా కంచు మూతలు, చిన్న చిన్న కుండలు అవన్నీ కూడా తీసుకుంటున్నాము. సో ఈ పని కోసం వచ్చినాము యాక్చువల్గా, కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా అట్లయితే అయిందనమాట. సరే ఇంకా కొన్ని కొన్ని సార్లు అనుకోకుండా అట్లయితే కానీ ఏవైనా మన మంచికే, ఇంకా మంచి జరగడానికే అని చెప్పేసి అనుకోవాలనిపించింది. కాకపోతే కార్ అయితే నిజంగా 2 గంటల పాటు అస్సలు అంటే అస్సలు అవ్వలేదు. ఎంతమంది ఎక్స్పర్ట్స్ వచ్చినా కూడా ముందుకైతే రాలేదన్నమాట. మంచి మంచి కింద రాళ్ళు వేసినా ఇంకేం వేసినా కూడా. సో ఫర్దర్ స్కిప్ చేయకుండా చూడండి, మేము పడిన కష్టం మామూలుగా లేదు. సో ఫైనల్గా మా పెద్దమ్మ ఏంటంటే ఇంకా పర్ఫెక్ట్గా అన్నీ ఈక్వల్ షేప్లో లేకపోతే మళ్ళీ పంపిస్తుంది అనమాట. సో ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఇంకా ఓపిక్గా అంత బాధలో ఉన్నా కూడా మేమైతే ప్రశాంతంగా ఈ పని అయితే చేస్తున్నాం.
ఫైనల్గా మేము వచ్చిన పని అయితే తీసుకుంటున్నాం అనమాట. సక్సెస్ఫుల్గా కంచులు అయితే తీసుకుంటాం. ఈషా ఏం చేస్తావే, ఉడుస్తావా దాంతో? బా ఎంత మంచి చెట్టు మంచిగా ఉన్నాయి. నందివర్ధనం పూల చెట్లు, కరివేపాకు చెట్టు, బంతి చెట్టు చిన్నగా. Ayan please go go from here.
అట్లా వచ్చిన పని అయితే కంప్లీట్ అయింది. ఇంకా కార్ రావట్లేదని మా వాళ్ళందరికీ కూడా కాల్ చేస్తే ఇంటి నుంచి అయితే వచ్చిర్రు.
నువ్వు కొంచెం పట్టవా అన్న? కరెక్ట్ మధ్యలో మధ్యలో
మధ్యలో అట్లా అక్కడ రైట్ ఇంకొంచెం
ఇంకొంచెం మేము కూడా పడతాం.
మీరు కూడా మరి వీడియో
హైలైట్ ఇదైతే.
అర్థమవుతుంది.
What an idea Swathi. బావ నా ఐడియా బాగా ఇంప్లిమెంట్ చేసిండు. ఒక్కళ్ళన్నా ఇప్పటిదాకా చెప్తే
అటు ముందటి కూడా పెట్టు బాబాయ్ రెండు రౌతులు.
బండి ముఖం చూపి ఒకసారి.
Hi friend,
He's the one, he's the one. సక్సెస్ఫుల్గా ఇట్లాంటి కార్ లవర్స్ అయితేనే పర్ఫెక్ట్ చేయగలుగుతారు.
ఒక్క నిమిషం మామ, అటు కూడా లేపుదాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అటు కూడా లేపుదాం, అటు కూడా లేపుదాం. ఆడొక బండి వేయాల.
అది కాదు మామ, అది తిరుగుతుంది, మళ్ళీ దిగబడుతుంది.
ఇప్పుడు పక్కా వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
మళ్ళీ అటు అవన్నీ పోతాయి.
ఒకసారి ట్రై చేయి నాన్న, ట్రై జరగ జరగ వస్తుంది 100%. అబ్బా లే లే స్టాప్ స్టాప్, రాదు అయిపోయింది, రాయడు పోయింది. అరే
అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఐడియాస్ తోటి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా కూడా అసలు కారు రాలేదు. అనుకుంటారు కావచ్చు అక్కడ ఏదైనా పెద్ద బండ లాంటిది ఉంటే పెట్టొచ్చు కదా అని, అట్లాంటివి ఏమీ దొరకలేదన్నమాట. సో ఫైనల్గా జాకీ పెట్టేసారు.
అంటే ఆల్రెడీ పెట్టినాం కదా మనం, ఆల్రెడీ ఇటు పెట్టేసినాం కదా మనం.
అటు ఆల్రెడీ లేచింది మామ.
జాకీ ఐడియా లేట్గా వచ్చినా కూడా సక్సెస్ అయింది ఫైనల్గా.
వెనకాల మీరు జాగ్రత్త. రైట్, అద్ది లెక్క హైలైట్ ఫైనల్.
2 గంటల ప్రయత్నాల తర్వాత కార్ అయితే బయటకు వచ్చేసింది. నిజంగా మామూలు హ్యాపీ కాదనమాట, ఒక మనిషిని కాపాడినంత ఆనందం అనమాట.
ఇప్పుడు నేను డ్రైవ్ చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇస్తారా కారు? బావ ఆల్వేస్ నమ్మకం. అరే ఒకసారి ఒకసారి ఇంకెక్కట్లేదు కొద్దిసేపు. అట్లా మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా ఎండలో పెద్ద అడ్వెంచర్ చేసినాం అన్నమాట ఈరోజు కారు. సో మీలో ఎవరికైనా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉందా? ఇది ఏందని చూస్తున్నారా? సో మంచిగా వచ్చినాం కదా, వీళ్ళ ఇంటి దగ్గర ఒక చెట్టు దొరికింది, సో తీసుకున్నాం అనమాట. సో అట్లా మీలా ఎవరైనా ఇట్లాంటి అడ్వెంచర్ చేసిరా? చేస్తే కామెంట్ చేయండి.
అంత ఎండగా ఉంది కానీ అసలు మాకు నీళ్ళు తాగాలన్న ఆలోచన కూడా రాలేదు. కారు ఎప్పుడు బయటికి వస్తుందా, ఏమవుతుందో కార్కి అనే బాధ తప్పితే అసలు ఆలోచన కూడా రాలేదు. ఫైనల్గా నీళ్ళు తాగేసినాం.
అయ్యో గంగ వాళ్ళకి అవుతావు. ఇట్రా నువ్వు ఇట్రా.
సో ఫైనల్గా నీళ్లు తాగి రిలాక్స్ అవుతున్నాం.
జాని దగ్గర.
అరే బాబాయ్ కారు ఆపరా, నేను వెళ్ళిపోతా.
బెటర్.
మీరు వెళ్ళారండి మరి.
అమ్మ టిఫిన్స్ దగ్గర టిఫిన్ తినడానికి వచ్చినాం మేము. సక్సెస్ఫుల్గా మా పిల్లల మొహాలలో ఆనందం వచ్చింది. కమాన్ దిగండి నాన్న, బ్రేక్ఫాస్ట్ చేద్దాము. కాస్త 10:30 అవుతుంది, 8:30కి వచ్చినాం మేము బ్రేక్ఫాస్ట్ తిందామని చెప్పేసి. పదా ఉంచున్నాను.
దా దిగు పాపా.
ఎస్, చలో let's go.
యాక్చువల్గా పిల్లలకి కూడా బ్రేక్ఫాస్ట్ తినిపించుకొని పోదాం అనుకున్నాం కదా, ఇంకా లేట్ అయిపోయింది. సో 10:30 అయినా కూడా ఇంక ఇంటికి వెళ్ళేసరికంటే వంటలు అవి ఏం అవ్వవు. అండ్ ఇంటి దగ్గర ఉప్మా బ్రేక్ఫాస్ట్ ఉండే. ఉప్మా అంటే మా పిల్లలకైతే మామూలుగానే నచ్చదు. సో ఫంక్షన్లలో ఇంకా అసలు తినరనమాట. సో అట్లా బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంటికైతే వెళ్ళినాం. ఇక ఇంటి దగ్గర ప్రోగ్రామ్ కోసం అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. ఇంకా బోనాల పండుగ అని అంటే బియ్యం కూడా పోస్తారు అండ్ దేవునికి పోస్తారు, మా వాళ్ళు పోసుకుంటారు. సో చాలా కార్యక్రమాలు అయితే ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తము. సో అట్లా మేము ఇంకా డిస్కస్ చేస్తున్నాం అన్నమాట, అసలు ఏం జరిగింది మా కారు అది ఇది అని చెప్పేసి. అట్లా ప్రశాంతంగా కూలర్ ముందు కూర్చొని, ఎందుకంటే ఫుల్ ఎండాకాలం, కూలర్ లేకుండా అయితే అసలు ఎక్కడ కూడా నిల్చోలేకపోతున్నాం.
2 గంటలు అక్కడ ఎండలో ఉండొచ్చిన తర్వాత ఇంకా కూలర్ నుంచి ఒక్క నిమిషం కూడా పక్కకి జరగలేదు. మా లక్ ఏంటంటే వచ్చేసరికి అట్లా మా వాళ్ళు తాటి ముంజలు అయితే తీసుకొచ్చిర్రు. ఇంకా తాటి ముంజల సీజన్ కాబట్టి ఫుల్గా తినాల్సిందే. అండ్ that ఊర్లలో ఇంకా ఫుల్గా అమ్ముతారనమాట. గుళ్ళలలో తీసుకొచ్చి ఇంటింటికి మీకు కావాలన్నా మీకు కావాలన్నా అని చెప్పేసి మామిడి పండ్లైనా, తాటి ముంజలు, నేరవండ్లు, అల్ల నేరవండ్లు, సో ఇట్లాంటి ఏ సీజన్ వచ్చినా కూడా ఆ సీజన్లో ఇంటికి వచ్చి అమ్ముతారనమాట. చిన్నప్పటి నుంచి కూడా ఇక మాకు అట్లా అలవాటు, మనం షాప్కి పోయి మార్కెట్లోకి పోయి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. సో అట్లా మన ఇంటికే వచ్చి అమ్ముతారనమాట. అట్లా మొత్తానికైతే ఇంకా ప్రశాంతంగా కూర్చొని రిలాక్స్ అయిపోయినాము. ఇంకా బోనాల టైం అయితే అయింది. అందరం బోనాల కోసం రెడీ అవుతున్నాం. ఫుల్ ఎండా టైంలో 3:30 టైంలో బోనాలు అయితే తీస్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి అందరం సాక్సెస్ వేసుకొని ఇంకా బయలుదేరిపోయినాం బోనాల దగ్గరికి. కాళ్ళకి సాక్సెస్ వేసుకున్నాం కదా, అసలు ఎందుకు వేసుకున్నాము బోనాల దగ్గరికి పోయేటప్పుడు అని చెప్పేసి ఒక్కరికైనా డౌట్ వచ్చిందా? రాకపోతే నేనైతే క్లియర్ చేస్తా. ఎందుకంటే మామూలు ఎండలు లేవు కదా బయట, రోడ్ల మీద అసలు కాలు పెట్టాలి ఈ ఎండకి అని అంటే ఇక ఈ కాళ్ళన్నీ కూడా బొబ్బలు వచ్చేస్తాయి. సో మంచి ఐడియా వచ్చిందనమాట. మేము ఆఫ్టర్నూన్ అయితే పోయినాం కదా బయటికి. సో అప్పుడైతే పోయినప్పుడు సిటీ నుంచి అందరికీ సాక్సెస్ పట్టుకొచ్చుకున్నాం అనమాట, బోనాలు ఎత్తుకునే వాళ్ళకి, మంగళారతులు పట్టుకునే వాళ్ళకి. సో అట్లా మొత్తానికైతే సేఫ్ సైడ్ ఉన్నాము. చాలామంది మాకు బోనాల దగ్గర చూసి పరేషాన్ అయిపోయారు, అమ్మ వీళ్ళు ఏమన్నా ఐడియా అసలు ఐడియా వచ్చిందా వీళ్ళకు అని చెప్పేసి. సో అట్లా ప్రౌడ్గా ఫీల్ అయినాం అనమాట మాకు వచ్చిన ఐడియాకి. హ్యాపీగా మెత్తగా సాక్సులతోటి ఎలాంటి బొబ్బలు లేకుండా పొయ్యి బోనాలు అయితే దించి వచ్చినాం అనమాట. సో ఈ బోనాలు ఏంటి అంటే పోచమ్మల బోనాలు. అండ్ ఈవినింగ్ అయితే దుర్గామాత అండ్ ఇంకొక 2 బోనాలు అయితే ఉంటాయి. సో ఇది ఆఫ్టర్నూన్ టైంలో ఇవి 4 బోనాలు అనుకుంటా. సో 4 బోనాలు కూడా నల్ల పోచమ్మ, ముత్యాల పోచమ్మ అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్తారు. ఇంకా రేపు అయితే ఎల్లమ్మ తల్లి బోనాల పండుగ ఉంటుంది. సో అట్లా 4-5 రోజుల పండగ ఉంటుంది అనమాట సిద్ధోగం అంటే. అండ్ ఇక గౌన్లల్లో బోనాల పండుగ అని అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, వేరే లెవెల్ చేస్తారు. సో నాకు తెలిసినంత వరకు అయితే వేరే వాళ్ళ బోనాల పండుగలు నేను ఎప్పుడు చూడలేదు ఇంత గ్రాండ్ సెలబ్రేషన్స్ చేయడము. మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో బోనాల పండగకి ఎప్పుడూ చిన్నప్పుడు వచ్చినట్టు గుర్తు కానీ అండ్ సిద్ధోగం అనేది గుర్తుకు లేదు. సిద్ధోగం అంటే ఇట్లా పోచమ్మల బోనాలు అన్నీ కూడా చేస్తారు అండ్ రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. ఇక ఎంత దూరం ఉంటుంది అనేది తెలియదు అనమాట. సో అట్లా బయలుదేరినాం కానీ దగ్గర దగ్గర 2 to 3 kilometres అయితే ఉండే.
సక్సెస్ఫుల్గా ఆ టెంపుల్ ఎక్కడ మనం పెట్టింది బోనాలు,
ముత్యాల పోచమ్మ.
ముత్యాల పోచమ్మ దగ్గర బోనము హారతి అన్ని పెట్టేసి నల్ల పోచమ్మ దగ్గరికి అయితే నడుచుకుంటూ రాలేదు మేము. లక్కీగా మాకు తీసుకొచ్చేటోళ్ళు దొరికిర్రు.
కారులో వచ్చాము.
సో ఎంత తీసుకొచ్చేటోళ్ళు దొరికినా తల్లి కొంచెం నడవమంటుంది, అందుకని చూపిస్తా ఎంతవరకు నడవాలో.
ఇది భలే ఉంది.
సో ఇక్కడ నుంచి అలా
అలా రెండు కొబ్బరి. బాగున్నారా అండి? బాగున్నారా అక్క?
ఆ చెట్టు కింద వరకు అయితే పోవాలంట.
బాగున్నా. గుర్తుపట్టారా?
వాళ్ళైతే బోనాలు ఎత్తుకొని చాలా దూరం నుంచి వచ్చారు.
ఆ, ఆనందరావు.
మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చినామంటే అక్క నేను ఇద్దరం కూడా ముత్యాల పోచమ్మ దగ్గరికి ఎత్తుకున్నాం బోనాలు. అక్కడ పెట్టేసి నల్ల పోచమ్మ దగ్గరికి కూడా వచ్చి దర్శనం చేసుకుందాము. ఆయన ఎప్పుడు చూడలేదు కదా, చాలా డిఫరెంట్గా ఉంటుందట, చాలా పెద్ద చెట్టు అంట, కొన్ని వేల సంవత్సరాల చెట్టు అంట అని చెప్పేసి చెప్పేసరికి మేమైతే ఇంకా అక్కడికి బయలుదేరినాము. ఇంకా చాలా దూరం మేము పెట్టిన బోనాల కంటే కూడా. కాకపోతే లక్కీగా మాకు కార్లో వెళ్ళే రిలేటివ్స్ అయితే కనిపించారు. సో వాళ్ళతో పాటు వచ్చినాం అనమాట. సో అట్లా వచ్చేసరికి ఇంకా అందరూ కూడా బోనాలు అక్కడ పెట్టేసి రెడీగా ఉన్నారు. ఇక్కడ ఏం చేస్తారంటే వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా బియ్యం పోసి అట్లా బోనాలు పెట్టి కొద్దిసేపు మళ్ళీ తీసుకొని వస్తారు. సో ఇంకా ఇంటికి వచ్చేసి రిలాక్స్ అయిపోయినాం. మళ్ళీ నెక్స్ట్ 1 అవర్లో చెప్పినాను కదా దుర్గామాత అండ్ గంగమ్మకి అనుకుంటా 2 బోనాలు మళ్ళీ తీసుకెళ్తుర్రు. సో అట్లా దాంట్లో అయితే పార్టిసిపేట్ చేయలేదు, ఇంకా ఆల్రెడీ ఫుల్ టైర్డ్ అయిపోయినా. అక్కడ ఎత్తుకోని వాళ్ళు ఇక్కడ ఎత్తుకున్నారు. ఇది చాలా దగ్గర యాక్చువల్గా, కాకపోతే ఇంకా పిల్లలకి తినిపించాలి అండ్ మార్నింగ్ నుంచి కూడా మేము ఎవరం చూసుకోలేదు పిల్లల్ని అని చెప్పేసి ఇంకా నేనైతే పిల్లల్ని చూసుకుంటున్నా. ఇంకా మా వదిన వాళ్ళైతే అట్లా ఎత్తుకొని బయలుదేరిపోయారు. సో ఫైనల్గా ఇంకా ఒక్కొక్కళ్ళు మా వాళ్ళు రిలేటివ్స్ అయితే బయలుదేరారు అనమాట ఫంక్షన్ దగ్గరికి. మేమైతే చెప్పినాను కదా 2-3 డేస్ ముందే వచ్చేసినాము. సో ఇక వీళ్ళు కొంచెం లేట్గా వస్తున్నారు. సో అందరం వస్తేనే పండగ అనమాట. నాకు పండగ వైబ్రేషన్ అనేది మన వాళ్ళందరూ కలిస్తేనే వస్తుంది. ఇది ఈరోజు వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మా వాళ్ళందరూ కూడా వస్తారు. ఫన్ అయితే మామూలుగా ఉండదు, ఓవర్లోడెడ్ ఫన్ అనమాట. డెఫినెట్గా చూడండి. మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much. Bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.